నమస్తే, నేను మీ నాగేష్. ఇక్కడ మనం చూస్తున్నది కర్నూలు నగర నడిబొడ్డులో ఉన్నటువంటి కేసీ కెనాల్. ఈ వీడియోలో ఈ కేసీ కెనాల్ యొక్క నిర్వహణ అనేది జలవనరుల శాఖ ఆధీనంలో ఉంటుంది. ఈ కేసీ కెనాల్కి నీళ్లు తుంగభద్ర నీళ్లు ప్రవహిస్తాయి. రాయలసీమ తెలంగాణల మధ్య ప్రవహిస్తున్నటువంటి తుంగభద్ర నది పైన సుంకేసుల అనే గ్రామం వద్ద సుంకేసుల బ్యారేజ్ నిర్మించడం జరిగింది. సుంకేసుల ప్రాజెక్టుకి కుడివైపున ప్రారంభమైనటువంటి ఈ కేసీ కెనాల్ సుంకేసుల ప్రాజెక్టులో తగినంత నీళ్లు లేనప్పుడు కేసీ కెనాల్ ఏ విధంగా కనిపిస్తుంది అన్నది మనం ఇక్కడ చూడవచ్చు. ప్రారంభంలో కేసీ కెనాల్ నుండి నీళ్లు కర్నూలు నుండి మొదలై కడప జిల్లా వరకు ప్రవహించడం వల్ల కేసీ కెనాల్ అనే పేరు ఏర్పడింది. ఇక్కడ చూస్తే తుంగభద్ర నీళ్లు లేనప్పుడు ఇందులో పారే నీళ్లు నగరంలోని డ్రైనేజీ నీళ్లు. నగరంలోని ఎగువ ప్రాంతాలలో కొన్ని కాలనీవాసులు డ్రైనేజీ నీళ్లను కేసీ కెనాల్లోకి వదలడం వల్ల చెత్త చెదారం, మురికి నీరు, కలుషితమైనటువంటి పదార్థాలు అన్నీ కూడా ఈ కేసీ కెనాల్లో పడేస్తుండడం వల్ల చివరికి కేసీ కెనాల్ ఇంత దుర్భర స్థితికి వెళ్ళిపోయింది. ఈ కేసీ కెనాల్ ఈ విధంగా తయారు కావడానికి కారణం ఆ నగరవాసులే కారణం. స్వచ్ఛత పట్ల అవగాహన లేకపోవడం, జవాబుదారితనం లేకపోవడం ప్రధాన కారణాలు. అంతేకాకుండా మురుగునీరు ప్రవహించడానికి సరైన వ్యవస్థ లేకపోవడం కూడా కారణమే. ఇక్కడ చూస్తే ఊరవతల చేయాల్సిన డంపింగ్ అంతా కూడా కేసీ కెనాల్లోనే కనిపిస్తుంది. ప్రస్తుతానికి పెద్ద మురికి కాలువలా కనిపిస్తున్న కేసీ కెనాల్ ఒక నిమిషం తర్వాత ఎంత సుందరంగా తయారవుతుందో చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నది వర్షాలు లేనప్పుడు, తుంగభద్రా నదిలో నీళ్లు ప్రవాహం లేనప్పుడు, సుంకేసులలో నీళ్లు లేనప్పుడు ఇలా కనిపిస్తుంది. ఇలాంటి కేసీ కెనాల్ని మరియు నీళ్లున్నప్పుడు కనిపించే కేసీ కెనాల్ని చూసినప్పుడు మనకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. అలాగే ఇలా ఉండడానికి కారణం ఎవరో కూడా కమెంట్ చేయండి.
ఎందుకంటే ఈ కేసీ కెనాల్లో ప్రవహించే నీటి ద్వారానే మనకు కర్నూలు, నంద్యాల, కడప జిల్లాలలో అనేక పంటలు పండుతాయి. వాటిలో ఈ నీటిలో ఉండేటటువంటి రసాయనిక పదార్థాలు, కలుషితమైనటువంటి పదార్థాలన్నీ కూడా ఆ పంటలలోకి చేరే అవకాశం ఉంది.
వర్షాకాల ఆరంభంలో కర్ణాటకలో లేదా తుంగభద్రా నదిలో నీళ్లు పుష్కలంగా ఉన్నప్పుడు కేసీ కెనాల్కి నీళ్లు వదులుతారు. సాధారణంగా వర్షాకాలం శ్రావణ మాసంలో ఉంటుంది. భాద్రపద మాసంలో వినాయక చవితి నాటికి కేసీ కెనాల్లో నీళ్లు పుష్కలంగా వస్తాయి. అలా వినాయక నిమజ్జనానికి తుంగభద్ర నీరు అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నది వినాయక నిమజ్జనం కోసం ముస్తాబైనటువంటి తుంగభద్ర నీళ్లతో పుష్కలంగా కలకలలాడుతున్నటువంటి కేసీ కెనాల్ని, అత్యంత సుందరంగా తీర్చిదిద్దినటువంటి కేసీ కెనాల్ని మనం ఇక్కడ కాషాయ రంగులతో మనం చూడవచ్చు. ఈ కేసీ కెనాల్ యొక్క సుందరీకరణ మరియు నిర్వహణ అంతా కూడా శ్రీ వినాయక మహోత్సవ సమితి కేంద్రంగా వినాయక నిమజ్జనం కోసం 10 రోజుల ముందే ముస్తాబవుతుంది. కర్నూలు నగరంలో శ్రీ గణేష్ మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో సుమారు 2000 వరకు వినాయకులు ఈ కేసీ కెనాల్లో నిమజ్జనం చేయబడతారు. దానికోసం కేసీ కెనాల్ పైన సుమారు 5 ఘాట్లు ఒకవైపు, మరొక 2 ఘాట్లు మరొక వైపు, ఈ విధంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడినటువంటి కేసీ కెనాల్ని మనం ఇప్పుడు చూడవచ్చు. ఇదే వీడియోలో మొదట మనం చూసినటువంటి కేసీ కెనాల్కి ఇప్పుడు చూస్తున్నటువంటి కేసీ కెనాల్కి తేడా మనకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. కాబట్టి కర్నూలు నగరవాసులమైన మనమంతా కూడా కేసీ కెనాల్ యొక్క పవిత్రతను, తుంగభద్ర నీటి యొక్క పవిత్రతను కాపాడుతూ కేసీ కెనాల్ని మురుగునీటి కాలువగా కాకుండా మంచినీటి వ్యవస్థ ద్వారా ఏర్పాటు చేసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.